మానవత్వాన్ని ప్రబోధించిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాశువా అని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి పేర్కొన్నారు తిరుపతిలోని తపాలా ప్రధాన కార్యాలయం ఆవరణలో గుర్రం జాషువా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ అంటరానితనానికి అడ్డుకట్ట వేసి మనుషుల్లో మానవీయ విలువలు పెరగాలని ఎన్నో కవితలు కథలు నవలలు రచించి ప్రజాదరణ పొందిన కవిగా కీర్తి పొందారన్నారు ఆయన రచించిన గబ్బిలం సాహిత్య సంపుటి జనజీవన స్రవంతికి ఒక నీతి ఆదర్శాన్ని అందించిందన్నారు తిరుపతిలో ఆయనను ఏనుగుపై ఊరేగించి కవి కోకిల బిరుదల ప్రదానం చేశారని గుర్తు చేశారు ఆయన రచించిన సత్య హరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు నేటికీ నిరంతరం కళాకారులు ఆలపిస్తుంటారని చెప్పారు అప్పటి ఆంగ్ల ప్రభుత్వం ద్వారా రావు బహదూర్ బిరుదును అందుకున్న ఆయన చిరస్మరణీయుడు అన్నారు ఆయనకు పుష్పాంజలి అర్పించిన వారిలో రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ కార్యదర్శి కెఎన్ రాజా సభ్యులు తొండమునాటి సుబ్రహ్మణ్యం రెడ్డి సురేష్ స్వామి బాబు ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు महादे <muchas> गुरंदा <muchas> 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 ఈరోజు మహాకవి గుర్రం జాషివా గారి జయంతి సందర్భంగా స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద గుర్రం జాషివా గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ధననివాళి అర్పించాము గుర్రం జాషవా గారు అంటరాధితనాన్ని నిరోధించి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ఆయన రచనలు నవలు కథల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచారు అలాంటి గొప్ప వ్యక్తి గుర్రం జాష్వా గారు గబ్బిలం రచన ద్వారా ప్రజల్లో చైతన్య పరిచారు ఆయన్ని తిరుపతిలో ఏనుగు మీద ఊరేగించి కవి కోకిల బిరుదుని ఇచ్చి సత్కరించారంటే ఆయన గొప్పతనం అలాంటిది ప్రజల్లో చైతన్యానికి ఆయన నవలలు ఎంతో దోహదపడ్డాయి ముఖ్యంగా ఇప్పటికి కూడా హరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు ఇప్పటికీ వినిపిస్తూ ప్రజల్లో మంచి చైతన్యాన్ని కోల్గొంటున్నాయి కుల మతాలను పెట్టి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ప్రజల్లో చైతన్యపరిచిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాష్వా గారి జయంతిని ఈరోజు జరుపుకొని ఆయనకి రాయలసీమ రంగస్థలి ఘన నివాళి అర్పిస్తుంది